పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణంలో మాజీ కేంద్ర మంత్రి, కాకినాడ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎం ఎం పళ్లంరాజు నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పుడు రాష్ట్రంలో కొనసాగుతున్న పాలన దుర్మార్గంగా ఉందని అన్నారు. గతంలో రాష్ట్రానికి 4,000 కోట్లు అప్పు ఉండగా ఈ రోజు 11,000 కోట్లకు చేరిందని ఎద్దేవా చేశారు. అప్పులు చేసి పంచిపెడుతున్నారని, అప్పు చేసి పప్పు కూడా పెడుతున్నారని ఆయన అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులు అధికమయ్యారని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక సచివాలయం వ్యవస్థను తీసుకువచ్చి మంచి పని చేశారని, కాకపోతే పంచాయతీలకు అనుసంధానం చేస్తే ఇంకా బాగుండేదని అన్నారు.
పెడతాం, మళ్ళీ పెడతాం, అలా పెడతాను ఉంటాం. మన పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలం గొల్లప్రోలు మండలంలో ఉన్నత విద్యావంతులు, చైతన్యవంతులు, పారిశ్రామికవేత్తలు, భూస్వాములు ఉండే ప్రాంతం. మరియు రాజకీయంగా కూడా చైతన్యవంతమైన మండలం మనం. ఈ మండలానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జాతీయ పార్టీ కానీ ప్రాంతీయ పార్టీ కానీ గొల్లప్రోలు మండలంలో ఉన్న నాయకులను గుర్తించి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం ఇప్పటి వరకు జరగలేదు. కానీ నాకు ఇప్పుడు 140 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి నాకు పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేయుటకు సీటు ఇవ్వడం జరిగింది. ఈ సీటు ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వానికి, షర్మిలమ్మకు, మరీ ముఖ్యంగా మాజీ కేంద్ర మంత్రివర్యులు ఎం ఎం పళ్లంరాజు గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. పిఠాపురం కాకినాడ ఎంపీగా పోటీ చేస్తున్న ఎం ఎం పళ్లంరాజు గారికి, పిఠాపురం అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ప్రజల్ని హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని మనసారా కోరుకుంటున్నాను.
ఓకే, ఇవాళ పిఠాపురం నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి అయిన చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో, పెద్దలు నూకరాజు గారి ఆధ్వర్యంలో గొల్లప్రోలు ప్రాంతం ఎప్పుడు కూడా చాలా రాజకీయ చైతన్యవంతులు, వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు. ఇవాళ ఈనాటి రాజకీయం, రాష్ట్రంలో రాజకీయం, కేంద్రంలో రాజకీయం కూడా వాళ్ళందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అభ్యర్థులుగా మేము ప్రాధేయపడేది ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ గతంలో 2004 నుంచి 14 వరకు ఎటువంటి పరిపాలన అందించింది, తర్వాత వచ్చిన ప్రభుత్వాలు తెలుగుదేశం ప్రభుత్వం కానీ జగన్ గారి ప్రభుత్వం కానీ ఎటువంటి పరిపాలన అందించింది ఒకసారి పోల్చండి. కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా సరైన ప్రాధాన్యత ఇచ్చి మేము దాని మీద నిధులు కూడా ఖచ్చితంగా ఖర్చు పెట్టడం జరిగింది. ఈవేళ రాష్ట్రంలో పరిస్థితులు చూసుకుంటే చాలా హెచ్చుగా అప్పులు చేశారు, కానీ మనకి దూరదృష్టితో ఉపయోగపడే కార్యక్రమాలు ఏవి కూడా కనిపించవు. ఇటువంటి పరిస్థితుల్లో బాధ్యతగా ప్రభుత్వ పరిపాలన ఎవరు అందించగలరు, ఎవరు న్యాయం చేయగలరు అనేది కూడా ఇవాళ ఆలోచించమని కోరుకుంటున్నాను నేను. ముఖ్యంగా మన రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఆనాడు అది విభజన చట్టంలో పెడితే ఈవేళ వరకు కూడా అది తెలుగుదేశం ప్రభుత్వం కానీ జగన్ ప్రభుత్వం కానీ బీజేపీ వారితో బల్లగుద్ది రాష్ట్రానికి న్యాయం చేయలేకపోయారు. అదేవిధంగా మనకు అతి ముఖ్యమైన పోలవరం ప్రాజెక్టుకి కూడా కంప్లీట్ చేయలేకపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో మా నేషనల్ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ మేము స్పష్టంగా రాశాం, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక తరగతి హోదా ఇస్తామనేది చాలా స్పష్టంగా రాయటం జరిగింది. అంతేకాకుండా ఈవేళ దేశంలోని రాష్ట్రంలోని పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మనం ఆర్థికంగా మనం ఎంతో కొంత మహిళల చేతుల్లోని విద్యార్థుల చేతుల్లోని పెడుతూ వాళ్ళ భవిష్యత్తుకు ఒక మంచి బాట వేయాలనేది ఉద్దేశంతో మేము 5 న్యాయ్ పంచన్యాయ్ ప్రోగ్రాంతో రావడం జరిగింది. కార్మికుల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, తర్వాత యువకుల కోసం, అంతేకాకుండా సమాజంలో న్యాయం కోసం మేము 5 న్యాయ ప్రోగ్రాంతో నేషనల్ మేనిఫెస్టో తయారు చేసాం. ముఖ్యంగా మహిళలకి సంవత్సరానికి 1 లక్ష రూపాయలు నిరుపేద మహిళలకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళేలాగా, అలాగే యువతకి వాళ్ళకి అప్రెంటిస్షిప్ కల్పిస్తూ సంవత్సరానికి 1 లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్స్లోకి వెళ్ళేలాగా కూడా స్కీమ్స్ డ్రాప్ చేసాం. రాష్ట్రానికి వచ్చేసరికి ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షలతో ఇల్లుకి నిర్మించడానికి, అదేవిధంగా మరి రైతుకి 2 లక్షల వరకు రుణమాఫీ, తర్వాత నష్టపరిహారం ఒక సంవత్సరం ఒక నెల లోపులోనే వచ్చేలాగా, అలాగే రోజు కూలీ కూడా ఆ భృతి 400 రూపాయలకి మినిమము, ఇవన్నీ కూడా మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అంటే ఒకవైపు సమాజంలో సంక్షేమం గురించి మేము పోట్లాడుతూ, అదేవిధంగా రాష్ట్రాభివృద్ధికి కూడా చాలా స్పష్టంగా మేము క్లియర్గా ఉన్నాం. ఇది ప్రజలు బాధ్యతగా ఆలోచించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి సాధించింది ఏంటి అనేది మనం ప్రశ్నించుకోవాలి. 4 లక్షల కోట్ల నుంచి 11 లక్షల కోట్ల వరకు రాష్ట్ర అప్పు ఉంది. దీనితో మనకి ఎక్కడా కూడా అసెట్స్ ఏమి క్రియేట్ చేయట్లా. అంతేకాకుండా ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కంప్లీట్ నెగ్లెక్ట్లో ఉంది. ఇవి చాలా దురదృష్టమైన పరిస్థితులు. బాధ్యత అయిన పరిపాలన ఎవరు ఇవ్వగలరో కూడా మరి ప్రజలు ఆలోచించి ఓటు వేయమని.